బకాయిలు చెల్లిస్తేనే పండుగ చేసుకుంటామని, లేకుంటే ఆత్మహత్య శరణ్యమని కాంట్రాక్టర్లు హెచ్చరించారు. ఈ నేపథ్యంలో గురువారం నంద్యాల మున్సిపల్ కార్యాలయం ఆవరణలో కాంట్రాక్టర్లు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో శ్రీధర్ రెడ్డి, రామసుబ్బారెడ్డి, రఘునాథ నాయుడు, రాజారెడ్డి, సత్యనారాయణ, వెంకటరామరెడ్డి, వెంకటేశ్వర్లు మిగతా కాంట్రాక్టర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది నుంచి నంద్యాల మున్సిపాలిటీ పరిధిలో వివిధ అభివృద్ధి పనులు చేసి దాదాపు ముప్పై ఐదు నుంచి ముప్పై ఐదు కోట్ల రూపాయల బకాయిలు పెండింగ్లో ఉన్నాయని, ఏడేళ్లు గడిచినా పైసా కూడా చెల్లించలేదని కాంట్రాక్టర్లు ఆవేదన వ్యక్తం చేశారు. అప్పులు చేసి పనులు చేశామని, తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని తెలిపారు. గతంలో సీఎం ఎఫెక్ట్స్లో నమోదైన బిల్లులను నిధి పోర్టల్ ఎక్కించాలని ప్రభుత్వం ఆదేశించిందని ఆరోపించారు. అత్యవసర బిల్లు, అత్యవసర సి బిల్లులు, మెయింటెనెన్స్ పనుల బిల్లులు కూడా చెల్లించలేదన్నారు. చెల్లించిన డిపాజిట్ డబ్బులైనా కోరినా పట్టించుకోవడం లేదని వాపోయారు.
ఎంబుకులు రికార్డ్ చేయడం అనేది అయిపోయిన పాటే సిఎఫ్ఎంఎస్ ఎక్కిచ్చేసి నిధి పోర్టల్ ఎక్కిచ్చేది మాకు నమ్మకం ఉంటుంది. అది ఎప్పుడు వస్తాయో ఒకసారి పక్కన చెప్తున్నారు కాబట్టి ఎంతబడే బిల్లు అయిపోయిన మాట ఎంతబడే ఉండాలి, ఫండ్ ఉండని ఉండకపోని దానికి సంబంధం లేదు. చిన్న ప్రకారం బిల్లు తీసుకోవచ్చు. ఇదివల్ల విధంగా ఉండేది, ఇప్పుడు తీసేసినారు. దాన్ని డబ్బులు వచ్చినాయి బిల్లు అంటున్నారు. అప్పుడు సీనియర్లకు మేలు జరుగుతుంది అనమాట, ముందు చేసిన వాళ్ళకు. అది.
సంవత్సరం సిఎఫ్ఎంఎస్లో ఎక్కిన బిల్లులు మార్చిలో రిటర్న్ చేసింది గవర్నమెంట్. ఆ బిల్లులు అతి కష్టం మీద సరే ఐదు ఆరు నెలలకు ఎక్కించినారు. ఎక్కించినా కూడా మాకు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ జనరల్ ఫండ్ కానీ పేమెంట్ ఇంతవరకు మున్సిపాలిటీలలో మాకు కావడం లేదు. చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి మాకు ఈ సంక్రాంతి పండుగ కన్నా మాకు పేమెంట్ చేసి మాకు కొద్దిగా పండుగ చేసుకునేటట్టు ఏర్పాటు చేసి చేయాలని సీఎం గారిని కోరుతున్నాం.
ఎస్సీ
చేసి దగ్గర దగ్గర ఐదు ఐదు ఆరు ఏళ్ళు ఏడేళ్ళ నుంచి కూడా ఉన్నాయి, పెండింగ్ ఉన్నాయి. దయచేసి దానిలో క్లియర్ చేసి మాకు ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం.
కమిషనర్ ఏమంటారు చెప్పింది?
కమిషనర్ అడిగితే చేస్తా ఉండండి అంటున్నారు.
ఎస్సీ సంబంధించి
చేసి కమిషనర్ గారు అయితే అడుగుతుంటే చేస్తా ఉంటారు, చేయడం అంటే చేస్తా ఉన్నారు. కానీ ఈ కాలయాపన అట్లే ఒక సంవత్సరం జరిగిపోయింది. ఇప్పుడు ఇది ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు కొత్తవి కూడా ఎక్కిస్తున్నారు. మేము పాత పాత పక్కన పెట్టి కొత్తవి ఎక్కియడం అట్లా కాకుండా సీరియల్ ప్రకారం దాని అగ్రిమెంట్ డేట్ ప్రకారం ఏదన్నా చూసుకొని వర్కులు చేసిన వాళ్ళకు సీరియల్ ఎక్కియవలసిందే కోరుతున్నాం.
నమస్కారము. నేను మున్సిపాలిటీ తరపున ఎలక్షన్ల టైంలో రెండు వేల ఇరవై మూడు లాస్ట్లో మొన్న అసెంబ్లీ టైంలో నేను మున్సిపాలిటీ తరపున స్కూళ్ళ కల్లా ఖర్చు పెట్టి డబ్బులు ఖర్చు పెట్టాను. అది బిల్లు పన్నెండు లక్షల యాభై వేలు అయింది. ఇంతవరకు నాకు రిలీజ్ చేయలేదు. దయచేసి నాకు ఆ డబ్బు ఆ డబ్బులు నాకు రిలీజ్ చేయాలని కమిషనర్ గారిని, ముఖ్యమంత్రి గారిని నేను కోరుతున్నాను. దయచేసి నేను ఆ రోజు ఈ- ఈ పెద్ద ఆఫీసర్స్ వల్ల చేపించి చేపించారు, నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి నాకు ఆ బిల్లు రిలీజ్ చేయాలని కోరుతున్నాను.
ఎన్ని సంవత్సరాలు బ్యాలెన్స్
ఆ, రెండు వేల ఎలక్షన్ టైంలో అసెంబ్లీ న్యూ న్యూ అసెంబ్లీ ఆ, రెండు సంవత్సరాల బిల్లు ట్వెల్వ్ ల్యాక్స్ ట్వెల్వ్ ల్యాక్స్ ఉంది.
బిల్ ఎంత ఉంటుంది?